Tirupati అర్బన్ మండలం తిమ్మినాయుడుపాలెం గ్రామ లెక్కల దాఖలా సర్వే నెంబర్ 21/2లో 3 ఎకరాల 36 సెంట్ల భూమి కాటన్ మిల్లు ప్రాంతంలోని ప్రభుత్వ భూమి 1948వ సంవత్సరంలో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయిన తన తండ్రి వి ఏలుమలైకు దేశం కోసం యుద్ధంలో పనిచేసినందుకు కేటాయించారని, ఆ భూమిని తనకు వీలునామా కింద తన తండ్రి ఏలుమలై రాశారని, నేడు తమ భూమి ఇతరుల చేతుల్లోకి వెళ్లిపోయిందని గిరిజ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో గిరిజ కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడారు. గత 2 సంవత్సరాలుగా ఎంఆర్ఓ, కలెక్టర్ ఆఫీస్ తదితర ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోయామన్నారు. చివరకు తన తండ్రి మాజీ సైనికులు ఏలుమలైకి రాసిచ్చిన భూమి ఏలుమలై పేరు మీద లేదని కలెక్టరేట్లో చెప్పడం బాధాకరమన్నారు. సంబంధిత పేపర్లు 7.5 దశాబ్దాలు గడిచినా కొంతమేరకు సాధించామన్నారు. ఈ భూమిని నమ్ముకుని తమ వారసులు ఎందరో ఉన్నారన్నారు. ఈ భూమి లేని పక్షంలో తమ కుటుంబాలంతా రోడ్డు పాలవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాధికారులు మరోసారి క్షుణ్ణంగా పరిశీలించి తమ భూమి తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు.
గిరిజ, నా పేరు గిరిజ. మా నాయన మిలిటరీ మ్యాన్ ఏల్మలే. ఆయనకి ఇచ్చిన జాగా కబ్జా చేసినారు. తెలీదు, కబ్జా చేసిన వాళ్ళు మాకు తెలియదు. మేము చిన్నప్పుడు మేము మా విడిపోయినాం, మేము ఒక దారి. ఆ పేపర్లు మా దగ్గర ఏమి లేవు కనుక ఆ పేపర్లన్నీ మాయం చేసేసినారు. ఆ పేపర్లు మార్చి మా పేర్లు లేకుండా మా ల్యాండ్ని కబ్జా చేసేసినారు. కనుక మేము ఎందరో దగ్గరికి పోయినాము, మాకు ఏ న్యాయం జరగలే. కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాము, గవర్నర్ దగ్గరికి పోయినాము, ఎక్కడెక్కడో పోయినాము. సంవత్సరం తిరిగిన, 2 ఏళ్ళు తిరిగినాము, మాకు ఎక్కడా న్యాయం జరగలేదు. కనుక ఇక్కడికి వచ్చినాం, వీడియో ఇవ్వాలని వచ్చినాము. మీరే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.